హర్ హర్ మహాదేవ్ శంభో. ఎవరైనా కానీ ప్రీతిగా మనతో మాట్లాడాలి, మనకు ఏది కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి నీలకాంత కుంకుమ అని మనకు పుష్పాలతోటి తయారు చేయడం జరుగుతుంది. ఈ నీలకాంత కుంకుమని మనం ధరించినట్టయితే ఏ విధంగా నేను ఇలా పెట్టుకున్నాను కదా, అదేవిధంగా ధరించినట్టయితే సర్వజన ప్రీతి కోసం, అంటే వశీకరణం అని అవసరం లేదు, సర్వజన ప్రీతి, మనం ఏది మాట్లాడినా వాళ్ళు మనకు అంగీకారం అనేది తెలుపుతారు. దృష్టి దోషం అనేది అస్సలు ఉండదు. చాలా గొప్పగా పనిచేస్తుంది. అది కుంకుమ ఎలా ఉంటుందంటే ఈ బ్లూ కలర్లో ఉంటుంది. ఇది పుష్పాలతోటి ఇది తయారు చేసినాము. ఇది నీలకాంతి పుష్పాలు. ఈ నీలకాంతి పుష్పాలతోటి ఈ చేయడం వల్ల ఈ ఈ బొట్టుని మనం ధరిస్తే సర్వ శుభాలు జరగడమే కాకుండా అందరు మనకు ప్రీతిగా ప్రీతి పాత్రులు అవుతారు. అంటే అందరు మనకోటి మంచిగా మాట్లాడడం కూడా జరుగుతూ ఉంటుంది. మనం ఏ విధంగా అయితే మనం మాట్లాడతామో ఆ విధంగా మంచిగా మాట్లాడతారు. ఒకవేళ చెడుగా మాట్లాడినా అది మనకు మంచిగానే వాళ్ళకి వినపడ్డట్టు ఉంటుంది అన్నమాట. హర హర్ మహాదేవ్ శంభో. ఈ నీలకాంతి ఈ కుంకుమని మీరు ధరించండి, అందరితో మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. హర్ హర్ మహాదేవ్ శంభో.